వనపర్తి వ్యవసాయ మార్కెట్ చరిత్రలో వేరుశనగకు ఇప్పటి వరకు మునుపెన్నడూ లభించని ధర లభించడంతో మార్కెట్ అధికారులు, రైతులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కొత్తపల్లి తండాకు చెందిన రైతు పురేందర్ దాదాపు 30 క్వింటాళ్ల వేరుశనగను కొనుగోలుదారులు అత్యధిక రేటుకు కొన్నారు. కనీస మద్దతు ధర క్వింటాల్కు 7,263 రూపాయలు కాగా, నేడు పురేందర్కు వనపర్తి మార్కెట్లో 10,529 రూపాయలు లభించాయి. వనపర్తి మార్కెట్కు ఇప్పటి వరకు 42 వేల క్వింటాళ్ల వేరుశనగ వచ్చింది. దాంట్లో తక్కువ ధర 5,300 రూపాయలు కాగా, మాదిరి ధర 9,193 రూపాయలు, అత్యధిక ధర 10,529 రూపాయలు పలికింది. వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యదర్శి అనిల్ కుమార్ మాట్లాడుతూ మార్కెట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ధర పలికిందన్నారు. రైతు మాట్లాడుతూ దిగుబడి కాస్త తగ్గినా రేటు ఎక్కువ వచ్చిందని చెప్పారు.
ఇట్టి మార్కెట్ కమిటీలో ఎన్నడూ లేని విధంగా ఈ 2-3 రోజులకెళ్ళి ధరలు చాలా అత్యధికంగా వస్తున్నవి. మాకు చాలా సంతోషకరంగా ఉన్నది. మరియు రైతులకు ఎక్కువ ధరలు అత్యధికరంగా వస్తున్నందుకు మాకు చాలా సంతోషకరంగా ఉన్నది. ఈరోజు మా యొక్క మార్కెట్ కమిటీలో కోలిపురం దగ్గర కొత్తపల్లి విలేజ్ రైతుకు 10,529 రూపాయలు ధర ఎక్కువ వచ్చినది. గవర్నమెంట్ ధర మద్దతు ధర 7,263 రూపాయలు ఉన్నది. వాటికన్నా అత్యధికంగా వచ్చినందుకు మాకు ఇంకా సంతోషకరంగా ఉన్నది.